ఈ కాయని డీప్ ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు పెట్టినా చాలా ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు పాడవదు. మనం మసాలా వేసుకున్నప్పుడు మాత్రం ఈ పైన లేయర్ అంతా కూడా తీసేయాలి. ఈ పైన లేయర్ ఉన్నదనుకోండి, మసాలా తగులు అంటే మనకి మెత్తగా అవ్వదు. అలాగే కూరలో వేసినప్పుడు కూడా ఒక రకమైన గరుకుతనం అన్నది వస్తుంది. చక్కగా ఈ లేయర్ అంతా తీసేసుకొని కడిగేసి మసాలా పెట్టి నాటుకోడి పులుసు చేస్తే ఉంటుంది, ఆహా అనాల్సిందే. మరి నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూసేద్దామా అండి. ఆల్రెడీ నేను సగం నాటుకోడిని చేసేసాను. మనకి ఎక్కడండి అసలు టైం అన్నది ఎక్కడ దొరుకుతుంది అసలు. కొన్ని టైం దొరికి అంత వేగం నేను నాటుకోడి వండేసానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. కొంచెం వండేటప్పుడు నాటుకోడి అన్నది కొంచెం చూసుకోవాలండి, ఎందుకంటే ఒక్కొక్క కోడి చాలా ముదురుగా ఉంటుంది, ఒక్కొక్క కోడి చాలా లేతగా ఉంటుంది. లేత కోడిని మనం నార్మల్గా వండేయచ్చు, బట్ ముదురుగా ఉన్న కోడిని కొంచెం ఎక్కువసేపు ఉడకాల్సి, కోడి కాదులేండి మాంసం, ఎక్కువసేపు ఉడికించాలి. లేకపోతే ముక్క తింటున్నప్పుడు చాలా అసలు ఆ పళ్ళుకి ఎక్కువ శ్రమ ఇవ్వాల్సి వస్తుందని. కానీ ఈ మాంసం మాత్రం చాలా లేతగా ఉంది, నార్మల్గానే వండేస్తాను. నాటుకోడి మసాలా, నాటుకోడి పులుసు మసాలా వేసి వండితే ఇంకా గుమ్మగుమ్మలే. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఆల్రెడీ ఫ్రీజర్లో పెట్టాను కాబట్టి ఒక 10 to 15 minutes పక్కన పెడితే వాటర్లో వేసి మనకి ఐస్ అంతా కూడా, ఐస్ ఉంటే మళ్ళీ ఎక్కువ ఉడకదండి, చాలా టైం అన్నది పడుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం నాటుకోడి పులుసు. శుభ్రంగా కడుక్కోవాలండి నాటుకోడిని. ఇది కొంచెం లేత మాంసమే. కాస్త ధనియాలు, గసగసాలు, ఇలాచి, షాజీరా, లవంగం, దాల్చిన చెక్క, పచ్చి కొబ్బరి, అల్లం మెత్తగా గ్రైండ్ చేయాలండి. అస్సలు పలుకన్నది ఉండకూడదు. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ మసాలాను వేసుకుని ఒక్క 5 నిమిషాలు మంచి అరోమా వస్తుందండి వేగేటప్పుడు. మసాలా వేగుతుంటేనే కడుపు నిండిపోతుంది, అంత మంచి అరోమా అన్నది వస్తుందండి మసాలా.
మంట ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసేయాలండి. మనకి ఈ మసాలా అంతా కూడా ఉప్పు కారం ఈ ముక్కకు పట్టినప్పుడే టేస్ట్ అన్నది బాగుంటుంది. లిడ్ పెట్టేసి ఒక్క 5-10 నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడే మనకి మసాలా అన్నది బాగా పట్టుకుంటుంది. మసాలా అంతా కూడా మంచిగా పట్టి మంచి అరోమా అన్నది వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్, ఎందుకంటే పులుసు కాబట్టి కొంచెం గ్రేవీగా ఉండేటట్టు బాగుంటుంది. అందులోనూ ముక్క కూడా ఉడుకుతుంది. 2 గ్లాసులు వాటర్ పోసి మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇంకా మూత అన్నది
ఇంకా ఒక 20 నిమిషాలు వాటర్ వేసిన తర్వాత డిస్టర్బ్ చేయకూడదు. మూత అన్నది అస్తమానం తీయకూడదండి. బాగా మంచి బాగా ఉడుకుతుంది. నాటుకోడి ముక్క ముదురు అయితే అసలు మసాలా స్మెల్ అయితే ఆల్రెడీ దంచేస్తుందని. అప్పుడు వచ్చారా కాస్తంత కొత్తిమీర వేసుకుంటే అబ్బా మసాలా స్మెల్. నాటుకోడి పులుసు రెడీ అయిపోతుందండి. మనకి చిక్కగా దించుకోని అవసరం లేదు, మనకి పులుసు కాబట్టి కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. పులుసులాగా కొంచెం వాటర్లో ఉంటే ఒక 5-10 నిమిషాలకి బాగా మొత్తం సెట్ అయిపోతుంది, అంటే దగ్గరికి వచ్చేస్తుంది. వాటర్ ఏం కాదండి, చాలు. మరీ మనం చిక్కగా దింపేసామనుకోండి ఇంకా పులుసులా ఉండదు, అది తింటున్నప్పుడు మనకి ఈ గ్రేవీ అన్నది ఉండదు. మంచి అరోమా వస్తుంది. అయిపోయిందండి, ముక్క కూడా బాగా ఉడికింది. అయిపోయిందండి నాటుకోడి పులుసు. ఇంకా సర్వ్ చేసేయడమే. మరి దగ్గరికి అయితే మాత్రం ఎగరబెట్టకండి, ఎందుకంటే తింటున్నప్పుడు పులుసులా బాగుంటుంది. ముక్కలతోటి అన్నంలో కలుపుకుని తింటున్నప్పుడు ఆ టేస్ట్ అన్నది మసాలా స్మెల్ గుమగుమలాడిపోతూ ఉంది. ఇదేనండి ఈరోజు నాటుకోడి స్పెషల్. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. ప్లీజ్ తప్పకుండా ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye.